Hi friends, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో degree first semester Telugu lesson unit త్రీలోని third lesson అయిన మనం మన తెలుగు అనే లెసన్ చూద్దాం. ఇదే లాస్ట్ లెసన్. ఈ పాఠం రచించిన వారు డాక్టర్ కపిలవాయి లింగమూర్తి గారు. కవి పరిచయం అనేది కొంచెం తెలుసుకుందాము. ఎగ్జామ్లో దీని మీద కూడా క్వశ్చన్స్ రావడానికి ఛాన్సెస్ ఉంటాయి. కపిలవాయి లింగమూర్తి గారు మార్చి ముప్పై ఒకటి పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిన మహబూబ్ నగర్ జిల్లా బల్మూరు మండలం జినుకుంట గ్రామంలో జన్మించారు. పద్య రచనతో ఆయన ప్రస్థానం ఆరంభమైన కథా రచన. చిన్నతనంలో తండ్రి మరణించడంతో మేనమామ వద్ద పెరిగారు. ఆయన ఉస్మానియా విశ్వవిద్యాలయం నుంచి తెలుగు సాహిత్యంలో ఎంఏ పట్టా పొందారు. పంతొమ్మిది వందల యాభై నాలుగులో మొదట ఉపాధ్యాయునిగా పనిచేశాడు. తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై రెండులో శ్రీ వెంకటేశ్వర ఓరియంటల్ కళాశాలలో హిస్టరీ లెక్చరర్గా పనిచేశారు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఉద్యోగ విరమణ పొందాడు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత తెలుగు విశ్వవిద్యాలయం నుంచి డాక్టరేట్ అందుకున్న తొలి వ్యక్తి. ఇక వీరి రచనలలో ప్రధానమైనవి చూసేద్దాం. మొదటిది పామర సంస్కృతం. సంస్కృత భాషలో సాధారణ విషయాలను వివరిస్తుంది. తర్వాతది సాలగ్రామ శాస్త్రం, అంటే సాలగ్రామాల గురించి రచించాడు. తర్వాతది ఆర్య శతకం, శతక ప్రక్రియలలో ఆయన రాసిన ఒక ముఖ్యమైన రచన. తర్వాతది సోమేశ్వర క్షేత్ర మహత్యం. దీనిలో సోమేశ్వర క్షేత్రం యొక్క గొప్పతనం గురించి రచించాడు. గోదాదేవి అనే కథను కూడా రచించాడు. వీరు పొందుకున్న బిరుదులు మరియు పురస్కారాలు. బిరుదులు: పంతొమ్మిది వందల తొంభై రెండున కవితా కళానిధి, పరిశోధన పంచానన, పంతొమ్మిది వందల తొంభై ఆరున కవి కేసరి, రెండు వేల ఐదున వేదాంత విశారద, రెండు వేల పది గురు శిరోమణి, రెండు వేల పన్నెండు సాహిత్య స్వర్ణ సౌరభ కేసరి. ఇలా ఈ బిరుదులు అనేవి పొందుకున్నారు. ఇక పురస్కారాలు: రెండు వేల పద్నాలుగు తెలుగు విశ్వవిద్యాలయం నుంచి గౌరవ డాక్టరేట్ పొందిన తొలి తెలంగాణ వ్యక్తిగా గుర్తింపు పొందారు. ప్రబుద్ధ పురస్కారం, బరుగుల రామకృష్ణారావు పురస్కారం, సిపి బ్రౌన్ సాహిత్య పురస్కారం వంటి అనేక గౌరవాలు పొందుకున్నారు. వీరి రచనా విశిష్టత. లింగమూర్తి గారి రచనా విశిష్టత చాలా గొప్పది. ఆయన రచనలు కేవలం కథలు, కవితలు మాత్రమే కాదు, అవి ఒక సామాజిక సందేశం. ఆయన రచనల యొక్క ముఖ్య లక్షణాలు: బహుముఖ రచనా సామర్థ్యం, పద్యం, గద్యం, కథ, నవల, శతకం, నాటకం, పరిశోధన, అనువాదం వంటి అన్ని ప్రక్రియలలో ఆయనకు గొప్ప ప్రవేశం ఉంది. చరిత్ర పరిశోధనాత్మక దృష్టి. పాలమూరు ప్రాంతపు దేవాలయాలు, శాసనాలు, మఠాలు వంటి విషయాలను వెలికితీసి వాటిని పుస్తక రూపంలో అందించారు. సాహిత్య మార్గదర్శకత్వం. కొత్త రచయితలకు ముందు మాటలు రాయడం, వారి రచనలను ప్రోత్సహించడం లాంటివి చేసేవాళ్ళు. ఇక సులభమైన శైలి, క్లిష్టమైన ఆధ్యాత్మికత, చారిత్రక అంశాలను సులభమైన భాషలో పాఠకులకు అంటే చదివేవారికి అర్థమయ్యే రీతిలో వివరించారు. జన సామాన్యం దగ్గరగా స్థానిక సంస్కృతిని, జానపదాన్ని సాహిత్యంతో మిళితం చేసి అంటే కలిపి ప్రజలకు దగ్గరగా కవిత్వాన్ని తీసుకెళ్లేవారు. ఇక్కడి వరకు మీకు కవి పరిచయం అనేది సరిపోతుంది. ఇక పాఠ్యభాగ నేపథ్యం చూద్దాం. మనం మన తెలుగు వ్యాసం తెలుగు భాషా సంస్కృతి మరియు సాహిత్యం యొక్క గొప్పతనాన్ని తెలియజేయడం. ఈ వ్యాసం కేవలం భాష గురించి మాత్రమే కాకుండా తెలుగు ప్రజలు తమ భాషను ఎలా కాపాడుకోవాలి, ఎలా అభివృద్ధి చేయాలి అని వివరిస్తుంది. భాష అభివృద్ధి. ఈ వ్యాసంలో తెలుగు భాష యొక్క ప్రాచీనత, దాని సాహిత్య సంపద మరియు దాని గొప్పతనాన్ని వివరించారు. ప్రజలకు భాషపరంగా చైతన్యాన్ని కల్పించడానికి ప్రయత్నించారు. తెలుగు ప్రజలు తమ భాషను కాపాడుకోవాలి, దానిని జీవితంలో భాగం చేసుకోవాలి అని సూచించారు. కవి తెలుగు భాష యొక్క ప్రాచీనతను, దానిలో సాహిత్య సంపద వివరిస్తూ అదే సమయంలో తెలుగు భాషను ఆధునిక సాంకేతికతకు ఎలా అనుసంధానం చేయాలో వివరించారు. తెలుగు భాషను అభివృద్ధి చేయడం మరియు దాన్ని భవిష్యత్తు తరాలకు అందించడానికి కృషి చేయాలని కవి కోరుకున్నారు. ఇక మన పాఠంలోకి వెళ్దాం. మన తెలుగు భాష ద్రావిడ భాష కుటుంబానికి చెందింది. ఈ కుటుంబంలో మొత్తం ఇరవై ఒక్క భాషలు ఉన్నప్పటికీ తెలుగుకు ఒక ప్రత్యేకత ఉంది. తెలుగును అజంతా భాష అని కూడా పిలుస్తారు. అంటే ప్రతి పదం చివరిలో ఒక అచ్చు ధ్వనితో ముగుస్తుంది. ఈ లక్షణం వల్ల తెలుగు పదాలు వినడానికి మధురంగా ఉంటాయి. అజంతా గుహల్లోని చిత్రాల సౌందర్యం లాగానే తెలుగు అక్షరాలు కూడా ఎంతో సొగసైనవిగా వర్ణించబడ్డాయి. తెలుగు పుట్టుక మరియు దాని విశేషాలు తెలుసుకుందాం. భారతదేశంలోని భాషలను ప్రధానంగా రెండు కుటుంబాలుగా విభజించారు. ఉత్తరాది భాషలన్నీ సంస్కృతం నుండి పుట్టగా దక్షిణాది భాషలు ద్రావిడ భాషల నుండి పుట్టాయి. సంస్కృతం, ద్రావిడం రెండు స్వతంత్రమైన భాషలు. పురాణాల ప్రకారం సంస్కృత వర్ణమాలను శివుని డమరకం నుండి సృష్టించగా ద్రావిడ వర్ణమాలను అగస్త్య మహర్షి అందించారు. తెలుగు ద్రావిడ భాషల నుండి పుట్టినప్పటికీ సంస్కృతంతో బంధం పెంచుకుంది. సంస్కృతం నుండి మహాప్రాణ అక్షరాలను, ద్రావిడ భాషల నుండి ఏ, ఓ, చ, జ, ర వంటి అక్షరాలను తీసుకుంది. ఈ కలయిక వల్ల తెలుగు వర్ణమాల ఏకంగా యాభై ఆరు అక్షరాలకు పెరిగి సంస్కృతంతో సమానంగా నిలిచింది. ఈనాడు ఇతర ద్రావిడ భాషల కంటే తెలుగు అక్షరాలే ఎక్కువ. తెలుగులోని శక్తి మరియు మాధుర్యాన్ని తెలిపే కొన్ని ఉదాహరణలు. కీచకునిపై ద్రౌపది కోపం. మహాభారతంలోని ద్రౌపది కీచకుణ్ణి బెదిరించే పద్యం చాలా పొడవుగా శక్తివంతంగా ఉంటుంది. ఆ పద్యాన్ని ద్రౌపది గుక్క తిప్పుకోకుండా చెప్పింది. ఊపిరి ఆపకుండా చదువుతుంది. అది వింటున్న కట్టమంచి రామలింగారెడ్డి గారు, ద్రౌపది నీ ఊపిరితిత్తులు ఎంత గట్టివి అన్నారట.
ఇటువంటి శక్తివంతమైన పొడవైన పదబంధాలను ఉచ్చారణలో తెలుగువారికి ప్రావీణ్యం ఉంది. వేద పఠనంలోనూ ముఖ్యంగా ఘనాపాటీలలోనూ తెలుగువారి ప్రావీణ్యం అపారమైనది. వేద మంత్రాలను వాటిని చదవడంలో ఏమాత్రం లోపం లేకుండా నేర్చుకోగల సామర్థ్యం తెలుగువారికి సహజంగా ఉంటుంది. ఈ కారణం వల్ల వేదాన్ని చదివి నేర్చుకునే తెలుగువారికి తరచుగా మొదటి బహుమతులు లభిస్తుంటాయి. ఇది కేవలం ఒక ఉదాహరణ మాత్రమే. సంగీతంలో కూడా తెలుగు భాషను అనర్గళంగా గుక్క తిప్పుకోకుండా పాడగలిగే విధంగా కనిపిస్తుంది. త్యాగరాజ స్వామి వారి ఆరాధనలో కూడా తెలుగు భాషదే పైచేయి. ఎందుకంటే త్యాగరాజ కృతులు తెలుగు భాషలోనే రచించబడ్డాయి. ఈ రెండు ఉదాహరణలు తెలుగు భాష తన వారందరికీ ఇచ్చిన గొప్ప ఉచ్చారణ సామర్థ్యం, పవిత్రమైన ధ్వని సౌందర్యాలను నిరూపిస్తాయి. ఇక శ్రీకృష్ణ దేవరాయలు గారికి ఉన్న తెలుగు భాష అభిమానం. శ్రీకృష్ణదేవరాయలు దక్షిణ భారతదేశాన్ని పరిపాలించిన గొప్ప చక్రవర్తి, విజయనగర సామ్రాజ్యాన్ని పరిపాలించిన రాజు. ఈ రాజు తెలుగువాడు కాదు. అయినప్పటికీ వారేమన్నారంటే దేశ భాషలందు తెలుగు లెస్స అని అనడం తెలుగు భాషకు లభించిన ఒక గొప్ప గౌరవం. రాయలవారు తులువ వంశస్థుడైనప్పటికీ తెలుగువారి మధ్య కలిసిపోయి తెలుగును ప్రేమించారు. ఆయన ఒక గొప్ప కవి కూడా. ఈయన సంస్కృతంలో జాంబవతి కళ్యాణము, మదాలస చరితము, సకల కథ సార సంగ్రహము, జ్ఞాన చింతామణి వంటి అనేక గ్రంథాలు రచించాడు. తెలుగు సాహిత్యం పట్ల మంచి అవగాహన ఉంది. ఆయన ఆస్థానంలో ఎనిమిది దిక్కుల్లో ఉండే ఎనిమిది ఏనుగులు అనే అర్థంతో అష్టదిగ్గజాలు అనే ఎనిమిది మంది బహుభాషా పండితులు వీరి ఆస్థానంలో ఉండేవాళ్ళు. ఆ ఎనిమిది మంది అష్టదిగ్గజాల పేర్లు ఏంటి అంటే అల్లసాని పెద్దన, నంది తిమ్మన, దూర్జటి, మాదయ్య గారి మల్లన్న, అయ్యలరాజా రామభద్రుడు, పింగళి సూరన్న, రామరాజా భూషణుడు, తెనాలి రామకృష్ణుడు. వీళ్ళందరినీ ఎందుకు ఇక్కడ అష్ట దిగ్గజాలుగా ఉంచాడు అంటే ఒక భాష గొప్పతనం గురించి తీర్పు తీర్చాలంటే ఇతర భాషల పట్ల అవగాహన ఉండే వ్యక్తులు కూడా ఇక్కడ ఉండాలి అని అష్ట దిగ్గజాలను ఏర్పాటు చేశాడు. రాయలు వారు తన రచనల ద్వారా తెలుగు భాషపై తనకున్న ప్రేమను చాటుకున్నారు. ఆంధ్ర విష్ణు ఆదేశం పైన ఆయన రచించిన అముక్త మల్యాద అనే కావ్యం తెలుగు సాహిత్యంలో ఒక అపురూపమైన గ్రంథం. శ్రీకృష్ణదేవరాయలు ఒక రాజు మాత్రమే కాదు, ఆయన బహుభాషా కోవిదుడు, అంటే అనేక భాషలలో ప్రావీణ్యుడు. దక్షిణ భారతదేశంలోని ముఖ్య భాషలైన కన్నడ, తమిళ్ మరియు ఇతర భాషల గురించి చక్కటి అవగాహన ఉండేది. ఆయన ఆస్థానంలోని అష్టదిగ్గజాలు తెలుగు కవులే అయినప్పటికీ వారు కూడా బహుభాషల్లో ప్రావీణ్యం కలిగి ఉండవచ్చు, లేదా వారి ఆస్థానంలో ఇతర భాషా పండితులు కూడా ఉండేవాళ్ళు. ఈ కారణాల వల్ల శ్రీకృష్ణదేవరాయలు గారు వివిధ భాషల పండితులతో వారి వారి భాషలలో సంభాషించుంటారు. ఈ అనుభవం ద్వారా ఆయనకు వివిధ భాషల మధ్య ఉన్న సౌందర్యాన్ని, వాటి లోపాలను పోల్చి చూసే అవకాశాన్ని కల్పించింది. ఇక మనం తెలుగు తేటదనం గురించి చూద్దాం. దక్షిణ భాషల్లో కన్నడ కస్తూరి తెలుగు తేట అని ఒక నానుడి ఉంది. కన్నడ భాష సుగంధభరితంగా, కస్తూరిలా సువాసన భరితంగా ఉంటుందని, తెలుగు భాష స్వచ్ఛంగా స్పష్టంగా ఉంటుందని దీని అర్థం. తెలుగు భాషకు ఉన్న ఈ తేటదనం, స్పష్టమైన లక్షణం గురించి పండితులు ఎవరైనా అంగీకరించక తప్పదు. ఈ నానుడి చాలా కాలం క్రితం నుంచే, బహుశా మహాభారతాన్ని తెలుగులోకి అనువదించిన నన్నయ్య కాలం నుంచే ఉండుండవచ్చు. నన్నయ్య కవి నిర్వచనంలో తేటదనం. నన్నయ్య మహాభారత రచనను ప్రారంభించేటప్పుడు తన కవితా నిర్వచనంలో తెలుగు భాష యొక్క ప్రత్యేకతను అద్భుతంగా వర్ణించారు. ఒక పద్యం రచించారు. దాంట్లో ఈ పద్యంలో నన్నయ్య ప్రసన్న కథ కలితార్థయుక్తితో అనే పదాన్ని ఉపయోగించారు. దీని అర్థం కథలోని అర్థాన్ని స్పష్టంగా సులభంగా అర్థమయ్యేలా చెప్పడం. ఇది తెలుగు తేటదనానికి ఉన్న మరొక నిర్వచనం. నన్నయ్యకు తెలుగు భాషలోని ఈ తేటదనం అంటే కథను చెప్పగల సామర్థ్యం ఎంతో నచ్చబట్టే ఆయన తన రచనకు ఈ లక్ష్యాన్ని ప్రధానంగా ఎంచుకున్నారని చెప్పవచ్చు. తెలుగు భాషా వైభవం. నన్నయ్య నుండి నేటి వరకు తెలుగు భాష, దానిలో ఉన్న మాధుర్యం, దానిని పోషించిన కవి పండితుల కృషి అసాధారణమైనది. ఈనాడు మనం మాట్లాడుతున్న తెలుగు కేవలం పదాల కలయిక మాత్రమే కాదు, అవి శతాబ్దాల చరిత్ర, కవుల కళా నైపుణ్యం. ఈ మహత్తరమైన భాషకు నన్నయ్య గారి అక్షర రమ్యత, తిక్కన గారి తెలుగు పలుకుబడులు, శ్రీనాథుని ప్రౌఢ ప్రయోగాలు, పోతన గారి ప్రాసలు, పింగళి సూరన కల్పనలు, ఈ మహాకవులందరి కృషి వల్లనే తెలుగు భాష రాజసింహాసనాన్ని అధిష్ఠించగలిగింది. భట్టుమూర్తి శ్లేషాలు, చేమకూర వెంకటకవి చమత్కారాలు కేవలం తెలుగులోనే కాదు, సంస్కృత భాషకు కూడా సాధ్యం కాలేదంటే తెలుగు భాష యొక్క వ్యక్తిత్వం ఎంత గొప్పదో మనం ఊహించుకోవచ్చు. ఈ భాష యొక్క సౌందర్యం, సౌలభ్యం మరియు భావ వ్యక్తీకరణ శక్తి అపారమైనవి. మనం తెలుగు చరిత్రను చూసినట్టయితే శాతవాహనుల కాలం నుంచే ప్రాకృతం, సంస్కృతం వంటి భాషలు ఉన్నప్పటికీ తెలుగు తన ప్రత్యేకతను కోల్పోలేదు. ప్రాచీన తెలుగు భాషా శాసనాలు రేనాటి చోళుడైన పుణ్యకుమారుని కాలంలో అచ్చమైన తెలుగులో రాయబడ్డాయి. ఇది తెలుగు భాష అధికార పీఠాన్ని అధిష్ఠించిన తొలి సందర్భం. ఇది తెలుగు భాష చరిత్రలో ఒక ముఖ్య ఘట్టం. వారి తర్వాత రాజ్యానికి వచ్చిన చాళుక్యులు తెలుగు కవిత్వం మార్గ కవిత అనే సంస్కృత శైలి ప్రభావంతో కొట్టుకుపోతుండగా దాన్ని దేశీ అనే స్వతంత్ర మార్గంలోకి తీసుకొని వచ్చారు. దీనితో తెలుగు కవిత్వం తన స్వతంత్రతను నిలబెట్టుకోగలిగింది. అందుకే నన్నయ్య గారి మహాభారతం భాషాపరంగా సంస్కృతానికి దగ్గరగా బహుళంగా ఉన్నప్పటికీ కవిత్వ శైలిలో మాత్రం దేశీ పద్ధతిని అనుసరించి విశిష్టంగా నిలిచింది. అయితే తెలుగు భాష ఈనాడు తెలుగు భాషకు తెనుగు మరియు తెలుగు అనే రెండు పేర్లు వాడుకలో ఉన్నాయి. నన్నయ్య గారు తమ మహాభారత రచనలో తెనుంగును మహాభారత సంహితా రచన బంధురుడయ్యి అని తెనుగు అనే పదాన్ని ఉపయోగించారు. ఇది తెలుగు భాష యొక్క ప్రాచీన రూపాలలో ఒకటి. మన తెలుగు భాషకు రెండు ప్రధాన వ్యుత్పత్తులు ఉన్నాయి. పండితుల అభిప్రాయ ప్రకారం then అగు అనే పదం నుంచి తెనుగు అనే పేరు వచ్చింది. Then అంటే దక్షిణం అని అర్థం. అంటే దక్షిణ భారతంలో ప్రాచుర్యం పొందిన భాష కాబట్టి అది తెలుగు అయిపోయింది. ఈ సిద్ధాంతం భాష యొక్క భౌగోళిక మూలాన్ని సూచిస్తుంది. దీన్ని ఇంకో విధంగా కూడా చెప్తారు. తేనె అగు నుంచి తెనుగు వచ్చిందని చెప్తుంది. ఎందుకంటే తేనె రుచిలో అత్యంత మధురమైనది. అదేవిధంగా మన భాష కూడా అంత మధురమైనది, అంటే వినసొంపైన అని దీని అర్థం. అయితే కవయిత్రి అయిన మొల్ల తన రామాయణంలో ఈ భావాన్ని మరింత స్పష్టతనిచ్చారు. మొల్ల ఈ పద్యంలో తేనె నోటికి తగలగానే దాని రుచి తెలిసినట్లుగా తెలుగు పదం చెవికి సోకగానే దాని అర్థం మనసుకు తాకాలని ఆమె భావం. అలా కాకుండా గూఢమైన కఠినమైన పదాలతో రాసిన కావ్యం కేవలం పండితులకు మాత్రమే అర్థమవుతుంది. అటువంటి రచనలు తెలుగులో ఉన్నా కానీ అవి సామాన్య ప్రజలకు ఉపయోగపడనప్పుడు మోగా చెవిటి వాళ్ళ సంభాషణలాగా ఉంటుందని మొల్ల స్పష్టం చేసింది. ఈ నిర్వచనం నన్నెచోడుడు వంటి కవులు వాడిన జాను తెనుగుకు సరిగ్గా సరిపోతుంది. చిన్నయసూరి ఈ తెలుగును అచ్చ అని పిలిచారు. అచ్చ అంటే స్వచ్ఛమైనది, కల్మషం లేనిది, నిజమైనది అని అర్థం. ఈ పదం అన్య భాషల పదాలు కలవకుండా ఉంటే స్వచ్ఛమైన తెలుగును సూచిస్తుంది. అయితే దురదృష్టవశాత్తు ఈనాటి పరిస్థితి చాలా భిన్నంగా ఉంది. మనం ఇతర భాషల పదాలకు బాగా అలవాటు పడ్డాం. సంస్కృతం మన దేశీయ భాష అయినా అది సామాన్య ప్రజలకు పరభాష అవుతుంది. ఈనాడు మనకు విదేశీ వస్తువుల మీద ఉన్న మోజులాగే మన అచ్చమైన తెలుగు పదం మీద వెగటు ఏర్పడింది. ఇప్పుడు మనం ఒక హోటల్కి వెళ్ళి వెయిటర్ని బొవ్వతే అని అడిగితే మోటివాళ్లాగా కనిపిస్తాము, పల్లెటూరు నుంచి వచ్చాడు అన్నట్లుంటుంది. అదే ఇంగ్లీష్లో రిచ్గా ఇంగ్లీష్లో రైస్ ప్లీజ్ అని అడిగేవాడు నాగరికుడిగా భావించబడుతున్నాడు. ప్రస్తుతానికి మన తెలుగు భాష అంతరించిపోతున్నట్టే కనిపిస్తుంది. చాలా తెలుగు పదాల వాడకం తగ్గింది. తెలుగు పదాల ప్లేస్లో ఇంగ్లీష్ పదాలను రీప్లేస్ చేస్తున్నాము. అదే ప్యూర్ తెలుగులో మాట్లాడితే ఊరివాడు అని అంటారు. ఈ పరిస్థితి చాలా ఆవేదన కలిగించేది. మన భాషను నిర్లక్ష్యం చేస్తే దాని ఉనికికే ప్రమాదం ఏర్పడుతుంది. భాష అనేది ఒక సంస్కృతికి ఆత్మ వంటిది. దానిని కాపాడుకోకపోతే మన అస్తిత్వాన్ని కోల్పోతాము. కాబట్టి ఈ దుస్థితి నుంచి వీలైనంత త్వరగా బయటపడి మన తెలుగు భాషను, దాని మాధుర్యాన్ని, స్వచ్ఛతను మనం కాపాడుకోవాలి. మన భాషను గౌరవించబడినప్పుడే మన సంస్కృతికి గౌరవం లభిస్తుంది అని ఈ కవి చెప్తున్నాడు. ఇదండి లెసన్ అనేది.